బాలల గేయం. రచయిత అక్షరం ప్రభాకర్ మానుకోట. స్వరం నాగ మౌనిక. 2024 నవంబర్ నెలలో ఉషా పక్ష పత్రికలో బాలల కోసం ప్రత్యేకంగా కేటాయించిన ఉషా బాలలో ప్రచురితమైన ఈ గేయం మీకోసం. బాలలం భావి పౌరులం, భారత కలల సారథులం, బంగారు భవితకు వారధులం. బాలలం భావి పౌరులం, భారత కలల సారథులం, బంగారు భవితకు వారధులం. చాచాజీకి స్నేహితులం, గాంధీజీకి వారసులం, బుద్ధుని అహింస బోధకులం, వివేకానందుని సారథులం. బాలలం భావి పౌరులం, భారత కలల సారథులం, బంగారు భవితకు వారధులం. ఝాన్సీ రుద్రమ వీర తనయులం, సుభాసు పటేల్ ధీర శక్తులం, అబ్దుల్ కలాం జ్ఞానరూపులం, అంబేద్కరుని అక్షర జ్యోతులం. బాలలం భావి పౌరులం, భారత కలల సారథులం, బంగారు భవితకు వారధులం. అల్లూరి శివాజీ దేశభక్తులం, శాస్త్రి తిలక్ల సైనికులం, పవిత్ర మాతకు ప్రేమికులం, భారతమాతకు సేవకులం. బాలలం భావి పౌరులం, భారత కలల సారథులం, బంగారు భవితకు వారధులం. బాలలం భావి పౌరులం, భారత కలల సారథులం, బంగారు భవితకు వారధులం. నా స్వరంతో అక్షరం ప్రభాకర్ గారి ఈ బాలగేయం గనుక మీకు నచ్చినట్లయితే పిల్లలందరికీ తప్పకుండా నేర్పించండి. అలాగే please like, share and subscribe to our channel.